నమస్కారం. ముందుగా S9 news కు స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
వరంగల్ జిల్లా ఓ సిటీలోని మంత్రి క్యాంప్ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన క్రిస్టమస్ సెలబ్రేషన్స్ వేడుకలకు ముఖ్యఅతిథిగా హాజరై కేక్ కట్ చేసిన రాష్ట్ర అటవీ, పర్యావరణ, దేవాదాయ శాఖామాత్యులు శ్రీమతి కొండా సురేఖ. ఈ సందర్భంగా మంత్రి తన స్వంత ఖర్చుతో వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని ఫాస్టర్లందరికీ దుస్తులు అందజేశారు. అనంతరం ఏర్పాటు చేసిన విందులో క్రైస్తవులకు మంత్రి స్వయంగా వడ్డించారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, వరంగల్ జిల్లా కలెక్టర్ డా. సత్య శారద, కార్పొరేటర్లు గుండు చందన పూర్ణ.
పరలోకమైన మహిమ కోసం పనిచేయాలి. వినయం మరియు ప్రభు కృప. యాకోబు 4:6 వేదంలో ఇలా చెబుతా ఉన్నాడు, దేవుడి గర్విష్ఠులకు ఎదురు నిలుస్తాడు, కానీ వినయశీలులకు కృపను ఇస్తాడు. ఈ వచనం మనకు వినయమే దేవుని కృపను సంపాదించడానికి మార్గం అని చెప్పి గుర్తు చేస్తుంది.
దేవుడు ఒక ఉత్సాహాన్ని తీసుకొని వచ్చాడు. ఈ కార్యక్రమాన్ని నేను మాట్లాడడానికంటే ముందుగా మొట్టమొదటిగా ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ 2024లో మన అధ్యాయము 8వ వచనం నుండి 12వ వచనం వరకు గల దైవలేఖన భాగాన్ని సెంటినరీ బ్యాప్టిస్ట్ దేశాయిపేట సంఘ కాపరి రెవరెండ్ are Subhash గారు వారు ముందుకు వచ్చి ఈ లేఖన భాగాన్ని వారు మనకు చదివి వినిపిస్తారు. దైవ
గారికి, ఈ కార్యక్రమానికి మరో విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి మన వరంగల్ జిల్లా కలెక్టర్ పెద్దలు సత్యశారద గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంతసేపు మీ అందరికి కూడా వారి కార్యక్రమాల గురించి, మన మంత్రి గారు చేసినటువంటి అభివృద్ధి గురించి చెప్పినటువంటి సిపిసి పెద్దలు బాబ్జీ గారికి, అదేవిధంగా పెద్దలు శామ్యూల్ గారికి.
అక్కడ హ్యూమిలిటీ, కంపాషన్ తోటి మనం మెలుగుతాము, అందరం హ్యాపీగా ఉంటాం. సో అది ఎప్పటికీ గుర్తు చేసే పండగ క్రిస్మస్. సో మీ అందరికీ కూడా ఇంకొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తూ, and thank you ma'am for your personal attention towards the constituency. మీరు పర్సనల్గా వాళ్ళకి అదర్ గుడీస్ ఏవైతే క్రిస్మస్ రిలేటెడ్గా ఇస్తున్నారో apart from the state government, but state government side నుంచి కూడా మేము ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఆల్రెడీ పెట్టడం జరిగింది. జస్ట్ మీ అందరి అప్డేట్ గురించి చెప్తున్నాము. మీరు నైట్ ప్రేయర్స్ చేసుకునే దానికి కొంతమంది పాస్టర్స్ గాడ్మెన్ వచ్చి అడిగారు కి మాకు కొద్దిగా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలి అనేవి. సో మీరు ఏవైతే ఈ పండగ హ్యాపీగా చేసుకునే దానికి అన్ని ఫెసిలిటీస్ అయితే అరేంజ్మెంట్స్ రూపంలో రెడీ చేసి ఉంచాము. And wish you all a Merry Christmas and Happy New Year. Thank you.